ఇప్పుడైతే శ్రీ రామభద్ర ఆచార్య స్వామీజీ దర్శనం అయితే చేసుకోబోతున్నాం. శ్రీరామ్. ప్రస్తుతం అయితే మహాకుంభమేళాలోని తులసిపేట దగ్గర అయితే ఉన్నాము. చిత్రకూట్లో తులసిపేట ఏదైతే ఉందో అది ఇక్కడైతే నమూగా అయితే నిర్మించారు. అయితే శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజ్ ఇక్కడనే ఉంటారు. మనకి అయోధ్య రామ మందిర్ నిర్మాణం ఏదైతే వివాదం జరిగినప్పుడు ప్రధాన సాక్ష్యం అయితే శ్రీ రామభద్ర ఆచార్యజీ అయితే చెప్పారు. వారి దర్శన భాగ్యం ఈ రోజు నాకు కలిగింది, చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే కుంభమేళకు వస్తారో మన telugu వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా దర్శించుకునే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే వాళ్ళకి అవకాశం ఉంది. ఈ లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే నేను పెట్టడం జరుగుతుంది. తప్పకుండా కుంభమేళకు వచ్చిన వాళ్ళు గంగా స్నానం పూర్తయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దర్శనం తర్వాత సెక్టర్ 6 దగ్గరికి అయితే రండి. కంపల్సరీ వారి దర్శనం అయితే వారి దర్శన భాగ్యం మీకు కలుగుతుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రస్తుతం అయితే తులసిపీఠకి వెళ్తున్నాను. తులసిపీఠ అంటే శ్రీ రామభద్రాచార్య గారు స్వామి గారు అంటే అది ఇక్కడైతే నమూనాగా అయితే ఏర్పాటు చేశారు. వారు కూడా రావడం జరిగింది కొన్ని రోజులుగా. సో చూద్దాం, నేను ఆ టెంపుల్ని కూడా మొత్తం నేనైతే చూపిస్తాను. ఇక్కడ 6th sector అయితే మనకు కనిపిస్తుంది. 6th సెక్టర్కి అయితే మనం స్ట్రేట్లో వెళ్ళాలి. మనకి ఇలా చాలా దారులు అయితే కనిపిస్తాయి, కానీ మనమైతే స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. మనకు వెళ్ళేటప్పుడు అయితే శ్రీ రామభద్ర ఆచార్య మహారాజ్ ఫ్లెక్స్లు అయితే మనకు కనిపిస్తాయి. అదే రూట్లో వెళ్ళాలి. మనకి స్ట్రైట్లో వెళ్తే 7, 8, 9, 10 సెక్టర్ అయితే కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ఉన్నది అయితే 6th sector. మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళాలి. ఈ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. ఈ రూట్ అయితే మనం వెళ్ళాలి. ఇక్కడ మనకు మహాకుంభ నేత్రదాన కూడా కనిపిస్తుంది. అది అప్పుడు ఫైర్ ఇంజన్స్ కూడా మనకు కనిపిస్తాయి లెఫ్ట్ సైడ్లో. ఎక్కడైనా మంటలు కానీ ఎక్కడైనా సడన్లో అనుకోకుండా ఎక్కడైనా జరిగినా కూడా ఇవైతే బయలుదేరుతాయి అన్నట్టు. మహాకుంభమేళకు సంబంధించినటువంటివి. ఇలా కొంచెం దూరం వెళ్ళాలి. మనకైతే ఈ తులసిపీఠ అయితే మనకు కనిపిస్తుంది. ఈ తులసిపీఠకి అయితే మనం వచ్చేసాం. ఇదే శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజ్ గారు అయితే దీంట్లోనే ఉంటారు. మనకైతే ఇట్లాంటి స్ట్రక్చర్ అయితే కనిపిస్తుంది టెంపుల్. అలాగే మనకి శ్రీ రామభద్రాచార్యజీ ఫొటోస్ అయితే మనకు కనిపిస్తాయి. అలాగే లోపట్లో మనకి హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది. నేను ఒకసారి చూపిస్తా చూడండి. ఆ విధంగా అయితే ఉంటుంది. హనుమంతుడు అయితే ఉంటాడు. ఒక్కసారి మనం లోపలికైతే వెళ్దాం.
లోపట్ల ఎంట్రీ తర్వాత మనకి ఎడమ సైడ్లో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. శ్రీరాముని విగ్రహం, బాల విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడైతే శ్రీ రామభద్ర ఆచార్యజీ కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం దర్శనం కోసం. దర్శనం కోసం ముందుగా మహిళలను తర్వాత పురుషులను అయితే అలో చేస్తున్నారు. ఇప్పుడైతే శ్రీ రామభద్ర ఆచార్య స్వామీజీ దర్శనం అయితే చేసుకోబోతున్నాం. జై శ్రీరామ్. దర్శనం పూర్తయిన తర్వాత కానీ ఇప్పుడే దర్శనం అయితే చేసుకున్నాను. వారి దర్శనం అయితే, స్వామి దర్శనం అయితే ఇప్పుడే చేసుకున్నాను. మరి ఇప్పుడే కనిపించారు. ఇప్పుడు ఇంకొక గంట తర్వాత మళ్ళీ అంటే ప్రతి ఒక్క అర్ధ గంట సేపు మాట్లాడతారంట. అంటే భౌతిక కానీ ఇలాంటి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు మనకి చెప్పడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఎవరైతే కుంభమేళకు వస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా రండి, రండి, వచ్చే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్. దర్శనం పూర్తయిన తర్వాత పక్కకే యజ్ఞశాల అయితే ఉంది. శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజ్ అయితే ఇప్పుడు మనకి రామకథ చెప్పడానికి అయితే మనకి హాల్లోకి అయితే వస్తున్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
सियावर रामचंद्र भगवान की, पवन पुत्र हनुमान जी महाराज की,
రామచంద్ర की జై.
धर्म धुरंधर मर्यादा पुरुषोत्तम श्री राम की जय, मानस मनुस्मृति की जय, कुंभ महापर्व की जय, जय जय श्री श्री सबरी देखी राम गृह आए, सबरी देखे राम गृह आए। मैं बहुत विनम्रता से निवेदन कर रहा हूं।
बानी श्री तुलसीदास कहे सहुलास, सुकवित विलास नदी रघुनाथ विमल जस की राम कीर्ति सुधारस की, आरती श्री मन मानस की, राम सिय कीर्ति सुधारस की। वीरति वर भक्ति ज्ञान दाता दाता, सुखद परलोक लोक त्राता। पढ़त मन मधुकर हरसाता हरसाता, सप्त सोपान भक्ति पंथा, सुवेद पुराण शास्त्र इतिहास समंजस की, राम सिय कीर्ति सुधारस की, आरती श्री मन मानस की, राम सोरठा दोहा चौपाई, छंद रचना अति मन भाई, बिरचि वर तुलसीदास गाई। गाय नर नार होत भव पार, मिटे दुख वार, हरे मन कटुता कर्कश की, राम सिय कीर्ति सुधारस की, आरती श्री मन मानस की, राम सिय कीर्ति सुधारस की। ललित यह राम कथा।
మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.